హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. ఈరోజు మళ్ళీ మీకు ఇంకా కొత్త collection చూపిస్తానండి. సో ఎప్పుడు ఇదేంటి కొత్త collection చూపిస్తానే ఉన్నాను మీకు రెగ్యులర్గా. సో మీకు ఎవరికైనా నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకైతే ఎప్పుడూ అడుగుతూ ఉంటారండి నన్ను, కొంచెం క్లారిటీగా చూపించండి అని. ఈసారి నేను కొంచెం లెవెల్ బెస్టే ట్రై చేశాను ప్రీవియస్ వీడియోస్తో కంపేర్ చేస్తే అని మీరు కూడా అనుకుంటారు. సో అలా కనుక మీకు అనిపించినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా మీరు అడిగే ఐటమ్స్ అన్నీ కూడా నేను చాలానే చూపిస్తూ వచ్చానండి. ప్రత్యేకంగా ఫొటోస్ పెట్టండి అంటే యాక్చువల్గా నేను ఏవైతే చూపిస్తానో ఆ ఐటమే మీకు కూడా పంపించడం జరుగుద్దండి. మళ్ళీ ఫొటోస్ పంపించండి అని అడిగితే చాలా కష్టం అండి. నా దగ్గర చాలా రేర్గా ఉంటాయి, మొత్తం ఫోన్ నిండా ఇవే ఉంటాయి, చాలా క్లమ్జీగా ఉంటుంది. సో అది చాలా కష్టం అవుద్ది. మీరు ఏదైతే నాకు స్క్రీన్ షాట్ పెడతారో సేమ్ అదే ఐటమ్ వస్తుంది మీకు. మీకు ఆ ఐటమే ఇన్ కేస్ నా దగ్గర ఉంటే మటుకి డెఫినెట్గా పెట్టడానికైతే నేను ట్రై చేస్తానండి. రెగ్యులర్గా వీడియోలో ఇదే చెప్తున్నాను అని అనుకోకండి. సో నాకు రెగ్యులర్గా ఇదే ఫేస్ చేయవలసి వస్తుంది నేను, అందుకే నేను ఇదే చెప్తున్నాను అనమాట. ఇంకా మనకి పాల వెల్లులు అవన్నీ కూడా నేను ప్రీవియస్ వీడియోలో కూడా చాలా మోడల్సే షేర్ చేశానండి మీకు. ఇప్పుడు కూడా మొత్తం అక్కడ ఉన్న కంప్లీట్ మోడల్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఎప్పటికప్పుడు వచ్చిన collection అన్నీ, లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు ఇస్తానే ఉన్నానండి. సో మీ ఎవరికన్నా కానీ ఈ ఐటమ్ పర్చేస్ చేయాలి అని అంటే ఆన్లైన్ ద్వారా సింపుల్గా మాకు కాంటాక్ట్ చేయండి, సరిపోతుంది. సో ఇక్కడ చూసినట్టయితే మీరు ఇది ట్రైబల్ సెట్ అండి. మనకి ట్రైబల్ సెట్ చాలా బ్యూటిఫుల్ అనమాట. మనం షోకేస్లో పెట్టుకోవడానికి మంచి పీస్ అని చెప్పుకోవచ్చండి. దాని ఆపోజిట్లో ఉన్నాయి ఏనుగులు, ఇంకా మనకి ఆవు దూడ అయితే చాలా సైజెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. మనకి బ్రాస్లో కూడా చాలా ఇది ఉంటున్నాయి అన్నమాట. ఇప్పుడు మంచి గోల్డ్ ఫినిషింగ్ వచ్చే బ్రాస్ ఐటమ్ ఉన్నాయి, యాంటిక్ ఫినిషింగ్ బ్రాస్ ఐటమ్ కూడా ఉన్నాయండి. సో ఇంకా ఏనుగులు చూసినట్టయితే మీరు ఎన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయంటే నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను, ఇప్పుడు వీడియోస్లో కూడా పెడుతూ వచ్చానండి. ఇంకా మనకి స్పెషల్గా వాల్ హ్యాంగింగ్ చేసుకునే మోడల్ అష్టలక్ష్మి అడుగుతూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే అది నేను షేర్ చేద్దామని మర్చిపోతున్నానండి. వాల్కి ఫిట్ చేసుకునే అష్టలక్ష్మి అడుగుతున్నారు, అంటే గుమ్మానికి సెట్ చేసుకోవడానికి అష్టలక్ష్మి అని. అవి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. అప్కమింగ్ వీడియోలో అయితే నేను తప్పకుండా మీకు షేర్ చేస్తాను మర్చిపోకుండా. ఎందుకంటే ప్రీవియస్గా నన్ను చాలామంది అడిగారు వాల్కి ఇంకా అవి ఫిట్ చేసేసుకోవచ్చు అనమాట మనం. లైక్ డోర్స్కి అంటే గుమ్మాలకి ఫ్రేమ్ లాగా కూడా పెట్టే ఛాన్స్ ఉందండి.
ఇంకా కృష్ణుళ్ళు అయితే మనకు అసలు లాట్ ఆఫ్ collection అండి. అసలు మనకి ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలంటే రాధాకృష్ణులు ఈ ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి collection. ఏకహారతి, హారతి ఇచ్చే మోడల్స్, ఇంకా ధూపం ఇచ్చేవి, ఇవి కూడా చాలా మోడల్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. సో ఎవరికైనా షాపింగ్ చేయాలి అని ఉంటే ఈజీగా కాంటాక్ట్ చేసేయండి. కింద వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను కదా డిస్క్రిప్షన్లో, ఆ నెంబర్కి కనుక కాంటాక్ట్ చేసినట్టయితే మీకు సింపుల్గా ఇదేంటి పంపించేస్తామండి, ఆన్లైన్ ద్వారా delivery చేస్తాం ఐటమ్. ఇదివరకు మీరే షాపింగ్ చేయాలి అంటే చాలా కష్టమయ్యేది మీకు, ఇప్పుడు అలా కాదండి. సింపుల్గా మీరు ఆన్లైన్ షాపింగ్ చేసేసుకోవచ్చు, మీ ఇంటికే ఇత్తడి వస్తువులు వస్తాయన్నమాట. అసలు చూసే కొలది చూడాలి అని అనిపించే ఐటమ్ అండి నిజంగా. మీకు కూడా అలానే అనిపిస్తూ ఉంటుంది, ఇంకా ఇంకా చూడాలి, ఏం కొత్త ఐటమ్స్ వచ్చినాయి ఏంటి అని చెప్పేసి అనుకుంటూనే ఉంటారండి, నాకు తెలుసు. సో అలా అనుకుని హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు నా వీడియోస్ తప్పకుండా చూస్తారండి. వాళ్ళందరికీ thank you very much. ఇంకా కూడా మీకు అలాంటి మంచి collection చూపించాలి అని నేను ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఆ మంచి collection అన్నీ మీరు చూసేయాలి అని అనుకుంటే పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మీరు నేను పెట్టగానే వీడియో నోటిఫికేషన్ వెంటనే మీకు వస్తుందండి. సో మీరు అలా కూడా చూసేయచ్చు అనమాట. ఇంకా ఇక్కడ ఎన్ని collection ఉన్నాయంటే అసలు నేనే చెప్పవసరం లేదండి, ఒక్కొక్కటి మనకి ఒక్కొక్క షేప్స్లో వచ్చాయన్నమాట. చాలా బ్యూటిఫుల్ collection అనే చెప్పుకోవచ్చు. మనకి దీపాల్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. మంగళ స్నానానికి యూస్ చేసే జల్లెడి దీపాలు ఇక్కడ చూసారా అండి, గజలక్ష్మి దీపం చాలా బాగుంది. సో వెంకటేశ్వర స్వామి విగ్రహం, ఎవరన్నా మనకి వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారంటే ఖచ్చితంగా ఆ విగ్రహం తెచ్చుకుని పెట్టుకుంటారు, అంత అందంగా ఉంటున్నాయండి వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కూడా. సో కొంతమంది అడుగుతూ ఉండేవారు ప్రీవియస్గా నన్ను, ఇత్తడి చాటలు ఉన్నాయా అని. ఇత్తడి చాటలండి, బాక్సులు, డబ్బాలు కూడా. ఏ రెగ్యులర్గా మీరు నన్ను అడిగే క్వశ్చన్స్ ఇవన్నీ అడిగే వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. అడుగుతున్నారా అని చెప్పేసి అనుకుంటారు, కానీ రెగ్యులర్గా నన్ను అడిగే వాళ్ళకి ఈ వీడియో చూస్తే తెలుస్తుందండి. ప్రసాదం బౌల్స్ చూపించండి, ఇంకా ఏం మోడల్స్ ఉన్నాయి, దీపాలు చూపించండి, ఐస్ క్రీమ్ స్పూన్స్ ఉన్నాయా, కప్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా. సో మీ వీడియో మీరు వీడియోలో అడిగే వాటి అన్నిటికీ ఇదిగోండి. ఇంకా చైన్స్, బాల్ చైన్స్ అని అడుగుతారు కదా అవి. ఇంకా మనకి తాబేలు కూడా చిన్న చిన్నవి అవై అవైలబుల్గానే ఉన్నాయండి. తాబేలు మనం ప్లేట్లో వేసి పెట్టుకుంటాం కదా. సో కృష్ణుడి విగ్రహాలు అయితే ఇంక నేను చెప్పవసరం లేదు. రాధాకృష్ణులు, కృష్ణుడి విగ్రహాలు అవి కూడా చాలా collection ఉండనే ఉన్నాయండి ఇక్కడ. ఇంకా దీపజ్యోతులు అడుగుతున్నారు, welcome ladies అని చెప్పేసి అంటున్నాము. Welcome ladies కూడా ఉన్నాయండి. సో మీరు మన collection చూసినట్టయితే, ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియోస్ని ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి, ఈ వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు కొత్తగా చాలా ఐటమ్స్ అయితే కనిపిస్తాయండి. తప్పకుండా ఐటమ్స్ అన్నీ కూడా మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. నచ్చినట్టయితే సో మీరు సనికిలి ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటారు. రోల్ సెట్ మనకి రాతి రోల్ సెట్ మీద బ్రాస్ అండి. ఇంట్రెస్ట్ ఇది చూపించే వాళ్ళ మీద ఇది అడుగుతూ ఉంటారనమాట. సో ఇంకా మనకి కుంచాలు అయితే రాగి కుంచాలు ఉన్నాయి, ఇత్తడి కుంచాలు ఉన్నాయి, అష్టలక్ష్మి, ఇంకా ఇది వచ్చేటప్పటికి కామాక్షి దీపం. దీపాలు కూడా చాలా సైజెస్ ఉన్నాయండి, చూపించాను కదా మీకు. ఇంకా కప్, ఈ మధ్య కాఫీ టీ ఇవి ఇలా తాగుతున్నారండి. ఒక కప్ అండ్ సాసర్ లాగా యూజ్ చేసుకుంటున్నారు బౌల్ని కూడా. సో ఇదైతే చాలా బాగుందనే చెప్పుకోవచ్చు. మనకి హోటల్స్లో కూడా ఈ మధ్య ఇలాగా ప్రిఫర్ చేస్తున్నారనమాట.
ఓకే.
సో ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు చిన్న చిన్న పీటలు కూడా ఉన్నాయండి. మనం దేవుడి విగ్రహాలు అవి పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా ఎప్పుడు చెప్పేదేనండి నేను చెప్పేదైతే, ఇంకా కొత్తగా అయితే చెప్పేది ఏం లేదు. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మెయిన్గా ఏదే చెప్తున్నాను కదండి ఎప్పుడు కూడా, నాకు మెయిన్గా సబ్స్క్రైబర్స్ వ్యూస్ ఇదే ఇంపార్టెంట్ అండి. బిజినెస్ కన్నా కూడా నేను ఎక్కువ చెప్తూ ఉంటాను. నాకు ప్యారలల్గా నేను ఆన్లైన్లో పంపిస్తూ ఉంటానండి అంతే. సో ఇంకా మీకు నచ్చిన ఐటెం అసలు అక్కడ మీరు నా వీడియోస్లో ఏ వీడియోస్లో చూసినా ఆ ఐటెంని ఒక చిన్న స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే సరిపోద్దండి. మీకోసం తప్పకుండా షాపింగ్ చేసి పంపిస్తాము. పెద్ద ఐటెం కాదు చిన్న ఐటెం కదా పంపిస్తారా లేదా ఇలాగైతే ఎవరు ఫీల్ అవద్దండి. ఎందుకంటే తప్పకుండా చిన్న ఐటెం అయినా పెద్ద ఐటెం అయినా ఎవరికైనా ఒకటే సర్వీస్ అయితే చేస్తామండి మేము. సో అలా అయితే ఎవరు ఫీల్ అవ్వద్దు. ఇంకా మీరు బిజీగా ఉంటారు అని చెప్పేసి హెసిటేట్ అవుతున్నారు కాల్ చేయడానికి అని చెప్పేసి అని కూడా అంటున్నారు, మీరు ఫ్రీయా కాదా అని. సో I'm always free అండి, మీరు పర్వాలేదు కాంటాక్ట్ చేయొచ్చు, నేనేమనుకోను తప్పకుండా. కానీ మీ టైం వేస్ట్ చేసుకునేలాగా నా టైం వేస్ట్ చేసేలాగా అయితే ఎవ్వరు కాంటాక్ట్ చేయకండి. ఏమన్నా ఎక్సెట్రా క్వశ్చన్లు అడగాలి అంటే సారీ అండి, నేను వాటికైతే ఆన్సర్ ఇవ్వను. ఇదేంటి అక్కడి నుంచి అడ్రస్ ఎలా, ఎక్కడి నుంచి అడ్రస్ ఎలా, నేను ప్రత్యేకంగా చాలాసార్లు చెప్తూ వస్తున్నానండి. మనకి ప్రపంచం చాలా చిన్నదైపోయింది. మీరు జస్ట్ గూగుల్లో టైప్ చేసినా మీకు తెలిసిపోద్ది. నన్ను ఆ మాత్రం దానికి పర్టికులర్గా నన్ను అడగడం అయితే మీ టైం చాలా వేస్ట్ అయిపోద్దండి. సో దానికోసం అయితే ఎవరు కాంటాక్ట్ చేయకండి ప్లీజ్, ఇది ఒక రిక్వెస్ట్ మాత్రమే అండి. మీరు ఎలా తీసుకున్నా పర్వాలేదు. కానీ ఇంకా పళ్ళాలు ఇవన్నీ కూడా పెద్ద పెద్దవి అడుగుతూ ఉంటారు, కాళ్ళు కడిగే పళ్ళాలు ఇవన్నీ మీరు అడుగుతున్నారు. నేను అవన్నీ గుర్తుపెట్టుకుని మరి వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నానండి. ఫొటోస్ అన్నీ తీసి ఎప్పుడూ వీడియోస్ కూడా తీస్తూ ఉంటాను. సో వీడియోస్ అవి కూడా తీసాను, నేను ఇంకా కూడా మీ అందరితో షేర్ చేస్తానండి. మీరు అడిగిన ఏ ఒక్క ఐటమ్ కూడా నేను మర్చిపోను అనమాట. స్కిప్ చేయకుండా ఐటమ్స్ అన్నీ తప్పకుండా మీకు తీస్తానండి నేనైతే. సో మీరు చేయవలసిందల్లా ఒకటేనండి, ఒక చిన్న లైక్ ఇచ్చేయండి వీడియోస్ని నచ్చితే మాత్రం.
సో ఇంకా ఇక్కడ దీపాలు చూసినట్టయితే చాలా కలెక్షనే ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ దియాస్ అడుగుతూ ఉంటారు. సో మీరు ఇక్కడ చూసినట్టయితే నా వీడియోస్ అన్నీ చెక్ చేసుకుంటే మీకు మంచి మంచి దియాస్ collection కనిపిస్తాయి. పీటలు అంటూ ఉంటారు, పీటలు కూడా కనిపిస్తాయండి. సో లేట్ చేయకుండా ఈ collection అన్నీ మీ సొంతం చేసుకోవాలి అంటే ajjaram visit చేసేసి కొనేసుకోవచ్చండి దగ్గరగా ఉన్న వాళ్ళు. సో దూరంగా ఉన్న వాళ్ళు మాకు అంత పాసిబుల్ అవ్వదు అని అనుకుంటే ఒక సింపుల్ పని అండి, ఏం లేదు, ఒక చిన్న మెసేజ్ చేస్తే నాకు సరిపోద్ది, ఐటమ్ మీ ఇంటి వరకు వచ్చేస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే క్యాష్ ఆన్ delivery ఆప్షన్ లేదండి, సారీ. ఎందుకంటే నేను ఒక పెద్ద ఆర్గనైజేషన్ ఏం రన్ చేయట్లేదండి. సో క్యాష్ ఆన్ delivery అంటే అది ఎంత ప్రాసెస్, ఎంత పెద్ద ఆర్గనైజేషన్కి అయితే రన్ అవుతాయో మీ అందరికీ తెలుసు. నన్ను ఇంకా క్యాష్ ఆన్ delivery కోసం అడిగి మీరు ఇబ్బంది పడద్దు, నన్ను కూడా ఇబ్బంది పెట్టవద్దండి. సో ఇంకా కొంచెం హార్డ్గానే చెప్తున్నానని నేను అనుకుంటాను, ఎందుకంటే హార్డ్గానే చెప్తున్నానేమో మేబీ. ఏనుగుల్లో కూడా మనకి మంచి వెరైటీ ఏనుగులు ఇవన్నీ కూడా వచ్చాయండి. దీపాలు కూడా మనకి వాల్ హ్యాంగింగ్ మోడల్ దియాస్ కూడా చాలా అడుగుతూ ఉంటారు. వాల్ హ్యాంగింగ్ మోడల్ దియాస్ కూడా మీరు చెక్ చేసినట్టయితే ఇక్కడ చాలా కనిపిస్తూ ఉంటాయండి. ఓకే అండి, మనకైతే క్రిస్మస్ కూడా రాబోతుంది. ఇదైతే ఒక స్పెషల్ collection అనే చెప్పుకోవచ్చు. క్రిస్మస్ ట్రీ అండి, చాలా స్పెషల్ collection. నిజంగానే మనకి ఇలా క్రిస్మస్ ట్రీ కూడా రావడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది చూడగానే. సో ఇంకా వినాయకుళ్ళు అయితే మనం చెప్పనే అవసరం లేదండి. బుద్ధుళ్ళు కూడా మీరు ఇక్కడ చూసినట్టయితే చాలా కలెక్షనే ఉన్నాయి. ఈ వినాయకుళ్ళు పెద్ద పెద్ద సైజులో చాలా అందంగా క్యూట్గా కూడా ఉన్నాయండి. ఏదో పెద్దవిగా ఉన్నాయని అనిపించకుండా మంచిగా ఉన్నాయి collection అయితే కూడా. మీరు పర్టికులర్గా ఒక్కొక్క collection చూసినట్టయితే మీకు కూడా చాలా నచ్చుతాయండి. సో నా వీడియోస్ తప్పకుండా రెగ్యులర్గా చూస్తూ ఉంటే మీరు ఇలాంటి మంచి collection మీకు చాలా నేను షేర్ చేస్తూ ఉంటానండి. నాకు మంచి ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుంది అనమాట. మీరు చూసేసి వదిలేసే కన్నా ఒక చిన్న లైక్ కానీ షేర్ కానీ కామెంట్ కానీ ఏదైనా చేసినట్టయితే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి నేను. సో ఇంకా ఇదిగా అనిపించి మీకు ఇంకా ఇంకా మంచి మంచి collection చూపించాలి, ఇంకా మంచిగా సర్వీస్ చేయాలి అని అనిపిస్తూ ఉంటుందండి నాకు కూడా. సో లేట్ చేయకుండా అయితే మీరందరూ చేయవలసింది లైక్ చేసేయండి వీడియోని, మీ విలువైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేసేయండి. వాల్ హ్యాంగింగ్ మోడల్స్ ఎన్ని ఉన్నాయి, కృష్ణుడి విగ్రహాలు ఎన్ని ఉన్నాయి, సో ఇవన్నీ అయితే అసలు కౌంట్లెస్ అండి చెప్పాలి అంటే. నేను ఒక్క షాప్ చూపించట్లేదండి, పర్టికులర్గా మొత్తం అన్ని షాప్స్ కలిపి చూపిస్తాను నేను ఎప్పుడు చూపించినా కూడా వీడియోస్లో. సో మీరైతే ఏ షాప్ చూపించారు ఏంటి, ఏ షాప్ వాళ్ళు బాగా ఇస్తారు ఏంటి, మనకి ఏ ఐటమ్ అయినా అన్ని షాపుల్లో దొరుకుతుందండి. మీరు అసలు ఊరు రావాలే కానీ ఎక్కడ కొనుక్కున్నా పర్వాలేదు. సో కొనుక్కోలేని వాళ్ళైతే తప్పకుండా నన్ను కాంటాక్ట్ చేసేయండి. కొనుక్కోగలిగి దగ్గరగా ఉన్న వాళ్ళైతే కాంటాక్ట్ చేయకండి, వద్దు, కొరియర్ ఛార్జే మీకు వేస్ట్ అయిపోతాయండి.
సో ఇది ఒక్కటే నేను మీకు చెప్పాలనుకునేది, అంతకన్నా ఏం లేదండి. మనకి మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. సో మీరు సెలెక్ట్ చేసుకోవడమే లేట్ అండి, ఏ మోడల్ కావాలి, ఏంటి, ఏది కొనుక్కోవాలి అని. అంతేగాని ఇంకా మనకి ఏవో collection కావాలి అని సెర్చ్ చేసుకుంటూ ఉండడం కాదు. ఇవి ఇంట్లో ఏదన్నా ఐటెం మీకు నచ్చినట్టయితే మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే వెంటనే షాపింగ్ చేసేసుకోండి. నేను చెప్పేదైతే అదే, అంతకు మించి ఏం లేదండి. సో పదే పదే ఒకటే చెప్తున్నాను అని అనుకోవద్దు, నాకు కూడా రోజు మాట్లాడేసి ఏం మాట్లాడాలో తెలియట్లేదు కూడా. ఎందుకంటే రోజు ఒకటే చెప్తూ ఉంటున్నాను నేను, ఇంకా పోస్ట్ చేస్తూ ఉంటున్నాను ఒకటే మోడల్. నేను ఆల్రెడీ చెప్పాను, ఎప్పుడైనా వ్లాగ్స్ అవి కూడా షేర్ చేస్తూ ఉంటానండి, అవి కూడా తప్పకుండా చూడండి. ఎందుకంటే రోజు ఇవే చేసి చేసి నాకు కూడా బోర్ కొడుద్ది, ఇవే చూసి చూసి మీకు బోర్ కొడుద్ది. కానీ నా వీడియోస్ కోసం చాలామంది వెయిట్ చేస్తారని నాకు తెలుసండి. మంచి మంచి collection చూపిస్తారు, ఆ collection మేము కూడా చూడాలి అని వెయిట్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకైతే నిజంగా కన్నులు విందుగా అనిపిస్తుందండి నేను చూపించే collection అంతా కూడా. ఎప్పుడు కన్నా కూడా నేను ఇప్పుడు చాలా ఇదేంటి ట్రై చేస్తున్నానండి మీకోసం మంచిగా క్లారిటీగా తీసి ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేయడానికి. ఇంకా ఒకటి అయితే మాత్రం నేను చెప్తున్నాను కదండి, వాట్సాప్ కాంటాక్ట్ చేసినప్పుడు మీరే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. మళ్ళీ పెట్టాక కూడా దాని ఒరిజినల్ ఫోటో పెట్టండి అంటే నేనేమి ఏ వస్తువు కూడా నెట్లో తీసి పెట్టట్లేదండి. మీకు అన్నీ ఒరిజినల్ ఐటమే పెడుతున్నాను కదా, మళ్ళీ దాని ఒరిజినల్ ఐటెం పెట్టండి అంటే నాకు ఎలా కుదురుద్ది చెప్పండి. ఇక్కడ నేను ఏవి షేర్ చేస్తానో ఆ ఐటమే నా దగ్గర ఉంటుందండి. మీరు నిజంగా ఇంట్రెస్ట్ ఉండి పర్చేస్ చేసే ముందు చూపించమన్నా నేను ఎన్ని డీటెయిల్స్ అయినా చెప్తానండి. సో అంతేగాని మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, నా టైం వేస్ట్ చేయొద్దు. టైం అనేది చాలా వాల్యుబుల్ అండి, మీ అందరికీ తెలిసిన విషయమే అది. సో ఇది ఒకటేనండి నేను చెప్పేది. ఇంకా ఇక్కడ మీరు చూసినట్టయితే తులసి దీపం, తులసి దీపాలు ఉన్నాయి, మనకి జల్లెళ్ళు కూడా ఉన్నాయండి. ఏంటంటే చాలామంది ఓన్లీ జల్లెళ్ళు కూడా పెట్టుకుంటూ ఉంటారు. మనకి ఏ సైజ్ దీపం కావాలంటే ఆ సైజ్ దీపం కింద. సో ఇంకా ఇక్కడ చూసినట్టయితే మనం కర్రీస్ అవి కుక్ చేసుకోవడానికి బౌల్స్ ఉన్నాయి, బిందెలు, రాగి బిందెలు కూడా చాలానే ఉన్నాయండి, ఇత్తడి బిందెలు ఏంటి, ఇంకా జంతికలు వేసుకున్నాయి అన్నమాట. ఇవి వచ్చేటప్పటికి వడ్డానం బాక్సులు, మేకప్ కిట్ ఇవన్నీ అడుగుతూ ఉంటున్నారండి. సో అవన్నీ collection కూడా ఉన్నాయన్నమాట. లేట్ చేయకుండా అప్కమింగ్ వీడియోస్ ఎప్పుడు షేర్ చేస్తాను అని వెయిట్ చేస్తూ ఉంటే మీరు ఆ కొత్త collection అన్నీ కూడా చూసేయచ్చండి తప్పకుండా. కానీ వీడియోని స్కిప్ చేయకుండా మిస్ అవ్వకుండా ఎప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ thank you very much అండి. ఎందుకంటే నిజంగా బ్యూటిఫుల్ కలెక్షనే కనిపించింది ఈ వీడియోలో చూసి మీరు హ్యాపీగా ఫీల్ అయ్యారనే నేను కూడా ఫీల్ అవుతున్నానండి. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. రెగ్యులర్గా ఈ మాటలన్నీ విని విని మీకు విసుగు కానీ వచ్చి ఉంటే వాల్యూమ్ మ్యూట్ చేసేసి వీడియోని వాచ్ వాచ్ చేసేయండి. ఈ సజెషన్ కూడా నేను ఇచ్చేస్తున్నాను మీకు, ఎందుకంటే ఇవే చూడాలని కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది. సో సింపుల్ అండి. Thank you very much.